హలో ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు అకౌంటింగ్ అండ్ ఫినాన్స్ ట్యుటోరియల్ టుడే విల్ డిస్కస్ అబౌట్ టైప్స్ ఆఫ్ అకౌంటింగ్ మెథడ్స్ అండ్ అడ్వాంటేజెస్ అండ్ డిస్అడ్వాంటేజెస్ ఆఫ్ అకౌంటింగ్ మెథడ్స్ బిఫోర్ దాట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ దిస్ ఛానల్ అండ్ క్లిక్ ఆన్ బెల్ ఐకన్ టు గెట్ ద ఫర్దర్ నోటిఫికేషన్ సో లెట్ అస్ స్టార్ట్ టుడే క్లాస్ వాట్ ఈస్ అన్ అకౌంటింగ్ మెథడ్ అకౌంటింగ్ పద్ధతి అంటే ఏమిటి సో అకౌంటింగ్ మెథడ్స్ ఆర్ రిఫరింగ్ టు ది రూల్స్ దట్ ఏ కంపెనీ ఫాలోస్ ఇన్ రిపోర్టింగ్ రెవెన్యూస్ అండ్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటి అంటే ఆదాయాలు మరియు ఖర్చులను నివేదించడంలో ఒక కంపెనీ అనుసరించే నియమాలను అకౌంటింగ్ పద్ధతులు సూచిస్తాయి ద నెక్స్ట్ వన్ టైప్స్ ఆఫ్ అకౌంటింగ్ మెథడ్స్ మేజర్లీ అకౌంటింగ్ మెథడ్స్ ఆర్ డివైడెడ్ ఇంటూ త్రీ టైప్స్ ఫస్ట్ వన్ క్యాష్ మెథడ్ క్యాష్ మెథడ్ అంటే నగదు పద్ధతి సెకండ్ వన్ అక్రోల్ మెథడ్ అంటే ఖచ్చితమైన పద్ధతి థర్డ్ వన్ మిక్స్డ్ మెథడ్ ఆర్ హైబ్రిడ్ మెథడ్ అంటే మిశ్రమ పద్ధతి లేదా హైబ్రిడ్ పద్ధతి సో నెక్స్ట్ వన్ వాట్ ఈస్ అన్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్ నగదు అకౌంటింగ్ విధానం అంటే ఏమిటి క్యాష్ అకౌంటింగ్ ఈస్ అన్ అకౌంటింగ్ మెథడ్ దట్ ఈస్ commonly used by small business in cash accounting method the transactions are recorded whenever you receive cash payment from the customers or whenever cash leaves from your company in the form of expenses that means in cash accounting method the sales transactions are recorded when the payment is received and an expenses are recorded only వెన్ బిల్స్ పేడ్ సో నగదు అకౌంటింగ్ విధానం అంటే ఏంటంటే నగదు అకౌంటింగ్ పద్ధతి అనేది చిన్న వ్యాపార సంస్థల్లో ఉపయోగించే అకౌంటింగ్ పద్ధతి ఈ పద్ధతిలో మీరు కస్టమర్ల నుండి నగదు చెల్లింపులను స్వీకరించినప్పుడల్లా లేదా మీ కంపెనీ నుండి ఖర్చుల రూపంలో నగదు వెళ్ళినప్పుడల్లా లావాదేవీలు నమోదు చేయబడతాయి ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్ యు ఆర్ ఎ గ్రాఫిక్ డిజైనర్ యు కంప్లీట్ డిజైన్ ప్రాజెక్ట్ ఫర్ ఎ క్లైంట్ ఆన్ జనవరి ఫస్ట్ అండ్ సెన్స్ ఇన్వాయిస్ ఫర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండ్ టైమ్ యూ విల్ ఓన్లీ రికార్డ్ ద ఫైవ్ హండ్రెడ్ ఇన్కమ్ ఆన్ యువర్ బుక్స్ వెన్ యూ రిసీవ్ ద పేమెంట్ ఫ్రమ్ ది క్లైంట్ నాట్ ఆన్ జనవరి ఫస్ట్ వెన్ ద వర్క్ ఈస్ కంప్లీటెడ్ సో అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గ్రాఫిక్ డిజైనర్ అనుకుందాం మీరు జనవరి ఫస్ట్ నా క్లయింట్ కోసం ఒక డిజైన్ ప్రాజెక్ట్ను పూర్తి చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ విలువగల ఇన్వాయిస్ ను పంపారు ఆ సమయంలో మీరు క్లయింట్ నుండి చెల్లింపును స్వీకరించినప్పుడు మాత్రమే ఈ పుస్తకాలను నమోదు చేయబడతాయి అంటే పని పూర్తయిన తర్వాత జనవరి ఒకటిన మాత్రం కాదు సో అందుకే దీన్ని నగదు అకౌంటింగ్ పద్ధతి అంటారు సో నెక్స్ట్ వన్ వెన్ యూస్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్స్ ఫస్ట్ వన్ స్మాల్ స్మాసెస్ మోస్ట్ ఆఫ్ స్మాల్ బిజినెసెస్ యూస్డ్ బై క్యాష్ మెథడ్ డ్యూ టు లిమిటెడ్ ట్రాన్సాక్షన్స్ దట్ మీన్స్ ఫర్ ఎగ్జాంపుల్ యూ హ్యావ్ ఓన్లీ ఫ్యూ ఎంప్లాయిస్ వర్కింగ్ ఇన్ యువర్ కంపెనీ అండ్ క్యాష్ అకౌంటింగ్ సెట్అప్ ఈస్ ఎన్ టు హ్యాండిల్ ఎంప్లాయీస్ సాలరీస్ అండ్ రియంబర్స్మెంట్ అంటే ఏంటి అంటే పరిమిత లావాదేవీల కారణంగా చిన్న వ్యాపార సంస్థలు నగదు పద్ధతిలో ఉపయోగించడం జరుగుతుంది ఫర్ ఎగ్జాంపుల్ మీ కంపెనీలో మీకు కొంతమంది ఉద్యోగులు మాత్రమే పనిచేస్తున్నారు ఉద్యోగ జీతాలు మరియు రియంబర్స్మెంట్ నిర్వహించడానికి నగదు అకౌంటింగ్ పద్ధతి సరిపోతుంది సెకండ్ వన్ స్టార్టింగ్ బిజినెస్ వెన్ ఏ న్యూ బిజినెస్ ఈస్ సెట్టింగ్ అప్ ఇన్ అకౌంటింగ్ సిస్టమ్ క్యాష్ బేసిస్ కెన్ బి ఈజియర్ టు మేనేజ్ ఇనిషియల్లీ దట్ మీన్స్ వెన్ ఎవర్ యూ స్టార్ట్ న్యూ బిజినెస్ బై యూజింగ్ క్యాష్ మెథడ్ ఇట్ ఈజియర్ టు మేనేజ్ యువర్ ట్రాన్సాక్షన్స్ అంటే ఎప్పుడైనా మీరు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే నగదు పద్ధతిని ఉపయోగించడం ద్వారా మీ లావాదేవీలను సులభంగా నిర్వహించడం జరుగుతుంది నెక్స్ట్ వన్ పర్సనల్ పర్సనల్ ఫైనాన్స్ ఇండివిజువల్స్ ఆఫ్ అండ్ యూస్ ఏ క్యాష్ బేస్డ్ అప్రోచ్ టు ట్రాక్ దేర్ పర్సనల్ ఇన్కమ్ అండ్ ఎక్స్పెన్సెస్ దట్ మీన్స్ వెన్ యూజింగ్ ద క్యాష్ మెథడ్ యూ కెన్ ఈజీ టు ట్రాక్ యువర్ ఎక్స్పెన్సెస్ అండ్ ఇన్కమ్స్ ఫర్ ఏ పర్టిక్యులర్ పీరియడ్ అంటే ఏంటంటే నగదు పద్ధతిని ఉపయోగించడం ద్వారా మీ యొక్క ఖర్చులు ఆదాయాలను సులభంగా మీరు తెలుసుకోవచ్చు నెక్స్ట్ వన్ అగ్రికల్చర్ లైక్ సెల్లింగ్ క్రాఫ్ట్స్ అంటే ఏంటి అంటే విత్తనాలు నాటడం మరియు పంటలను విక్రయించడం ద్వారా రాబడిని పొందడం మరియు ఖర్చుల మధ్య సమన్వయం అనేది ఆలస్యం కావడం వల్ల వ్యవసాయ కార్యక్రమాలు నగదు పద్ధతి ద్వారా ఉపయోగించవచ్చు సో ద నెక్స్ట్ వన్ ఈస్ అడ్వాంటేజెస్ ఆఫ్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్ నగదు అకౌంటింగ్ పద్ధతి యొక్క ప్రయోజనాలు ఫస్ట్ వన్ సింపుల్ టు అండర్స్టాండ్ అండ్ యూస్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్ డజెంట్ రిక్వైర్ యూ టు హ్యావ్ ఫాస్ట్ అకౌంటింగ్ నాలెడ్జ్ అండ్ ఇట్ ఈజీ టు మెయింటైన్ యువర్ అకౌంట్స్ వితౌట్ హ్యావింగ్ టు హైర్ ఎన్ అకౌంటెంట్ దట్ మీన్స్ ఇన్ దిస్ మెథడ్ యూ కెన్ రికార్డ్ యువర్ ట్రాన్సాక్షన్ ఇన్ ఈజీ ప్రాసెస్ వితౌట్ హైరింగ్ ఎన్ అకౌంటెంట్ అంటే ఏంటి అంటే నగదు పద్ధతికి మీకు అకౌంటింగ్ పరిజ్ఞానం అవసరం లేదు మరియు అకౌంటెంట్ నియమించకుండానే మీ ఖాతాలను ఈజీగా నిర్వహించడం జరుగుతుంది ఈ అకౌంటింగ్ పద్ధతిలో నెక్స్ట్ వన్ క్లియర్ క్యాష్ ఫ్లో విజిలిటీ అంటే స్వచ్ఛమైన నగదు దృశ్యమానత సో ద మోస్ట్ ఇంపార్టెంట్ అడ్వాంటేజెస్ ఆఫ్ దిస్ మెథడ్ ఈస్ దట్ రికార్డ్ యువర్ ట్రాన్సాక్షన్ ప్యూర్లీ ఇన్ టైమ్స్ ఇన్ టర్మ్స్ ఆఫ్ క్యాష్ ఇన్ఫ్లోస్ అండ్ అవుట్ ఫ్లోస్ దట్ మీన్స్ దిస్ దిస్ మెథడ్ ప్రొవైడ్ ఎన్ అక్యురేట్ పిక్చర్ ఆఫ్ యువర్ కంపెనీ హౌ మచ్ మనీ దేర్ ఇన్ యువర్ కంపెనీ ఎట్ గివెన్ అ టైమ్ ఎట్ ఎనీ గివెన్ టైమ్ సో అంటే ఏంటి అంటే నగదు పద్ధతిలో మీ కంపెనీలో ఏ సమయంలో ఎంత డబ్బు ఉందో ఖచ్చితమైన చిత్రాన్ని అందిస్తుంది సో దీస్ ఆర్ అడ్వాంటేజెస్ ఆఫ్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్ అండ్ ద నెక్స్ట్ వన్ ఇస్ డిస్అడ్వాంటేజెస్ ఆఫ్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్ అంటే నగదు అకౌంటింగ్ పద్ధతి యొక్క ప్రతికూలత ఫస్ట్ వన్ నాట్ ఏ కంప్లీట్ ఫైనాన్షియల్ పిక్చర్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్ షోస్ యూ హౌ మచ్ మనీ యు హంట్ షో యూ యువర్ ఫైనాన్షియల్ పొజిషన్ అంటే ఏంటి అంటే ఫస్ట్ వన్ పూర్తి ఆర్థిక సమాచారాన్ని ఇవ్వదు దట్ మీన్స్ క్యాష్ అకౌంట్ మెథడ్ డజంట్ మేక్ ఇట్ ఈజీ టు జనరేట్ రిపోర్ట్స్ లైక్ ఇన్కమ్ స్టేట్మెంట్ అండ్ బ్యాలెన్స్ షీట్ దట్ దట్ ఆర్ నెసరీ టు డిటర్మైన్ యువర్ ఫైనాన్షియల్ పొజిషన్ అక్యురేట్లీ అంటే ఏంటి అంటే ఈ పద్ధతిని ఉపయోగించడం ద్వారా ఆర్థిక స్థితిని ఖచ్చితంగా నిర్ణయించడానికి అవసరమైన ఆదాయ ప్రకటన మరియు బ్యాలెన్స్ షీట్ వంటి నివేదికలను రూపొందించడం సులభతరం చేయదు సో ఇది డిస్అడ్వాంటేజెస్ ఆఫ్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్ ద నెక్స్ట్ వన్ ఇస్ మే నాట్ సూటబుల్ ఫర్ లార్జ్ బిజినెస్ పెద్ద వ్యాపార సంస్థలకి ఇది అంత అనుకూలంగా ఉండదు As a company grows and involves more complex transactions, cash accounting can become inadequate for accurate financial reporting. And that means, for example, you started your company. One day your company grows and also involves more difficult transactions. And that time you using cash accounting method can become insufficient for accurate financial reporting. అంటే ఏంటి అంటే ఒక కంపెనీ అభివృద్ధి చెందుతున్నప్పుడు మరియు మరింత సంక్లిష్టమైన లావాదేవీలను కలిగి ఉన్నప్పుడు నగదు అకౌంటింగ్ అనేది ఖచ్చితమైన ఆర్థిక నివేదికల కోసం సరిపోదు సో దీస్ ఆర్ ద మెయిన్ డిసడ్వాంటేజెస్ ఆఫ్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్ ద నెక్స్ట్ టాపిక్ ఇస్ అక్యురల్ మెథడ్ అకార్డింగ్ టు అక్యురల్ బేసిస్ ఆఫ్ అకౌంటింగ్ ఆల్ అక్్యూరల్ ఎక్స్పెన్సెస్ ఈ రికార్డెడ్స్ నాట్ రిసీవ్డ్ ఇమీడియట్లీర్ ఎక్స్పెన్సెస్ ఈవెన్ దో నో పేమెంట్ అంటే ఏంటి అంటే అక్రూవల్ పద్ధతి ప్రకారం నగదు అందకపోయినా మరియు చెల్లించినప్పటికీ అన్ని అక్రూవల్ ఖర్చులు అండ్ అక్యూవర్ ఆదాయాలు ఖాతా పుస్తకాల్లో నమోదు చేయబడుతుంది ఫర్ ఎగ్జాంపుల్ యు సెల్ ద గూడ్స్ వర్త్ ఆఫ్ టెన్ థౌజండ్ టు యువర్ క్లైంట్ ఆన్ ద ఫస్ట్ ఆఫ్ జూలై అండ్ యువర్ క్లైంట్ మేక్స్ ఏ పేమెంట్ ఆన్ ద ఫిఫ్త్ ఆఫ్ జూలై ద డిఫరెన్స్ ఇన్ అక్రూవల్ బేస్డ్ ఆఫ్ అకౌంటింగ్ ఈస్ దాట్ యూ రికార్డ్ ద సేల్స్ ట్రాన్సాక్షన్స్ ఆన్ ఫస్ట్ ఆఫ్ జూలై వెన్ యూ సెల్ ద గుడ్స్ అంటే ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పదివేల విలువైన వస్తువులను మీ క్లైంట్ జూలై ఒకటో తేదీన విక్రయిస్తారు మరియు మీ క్లైంట్ జూలై ఐదవ తేదీన చెల్లింపు చేస్తారు ఈ పద్ధతిలో తేడా ఏంటి అంటే జూలై ఫస్ట్ మాత్రమే విక్రయ లావాదేవీలను రికార్డు చేయడం జరుగుతుంది సో దీని అందుకే దీనిని అక్రూవల్ మెథడ్ అంటారు ద నెక్స్ట్ వన్ ఇస్ వెన్ డూ యూస్ అప్రూవల్ అకౌంటింగ్ మెథడ్ సో అక్రూవల్ అకౌంటింగ్ మెథడ్ ని ఎప్పుడు యూజ్ చేస్తాము ఫస్ట్ వన్ వెన్ యూ ప్రొవైడ్ గూడ్స్ అండ్ సర్వీసెస్ టు కస్టమర్ ఈవెన్ ఇఫ్ యూ హ్యావ్ వెండ్ రిసీవ్డ్ ద పేమెంట్ దట్ మీన్స్ మీరు కస్టమర్లకు వస్తువులు లేదా సేవలను అందించినప్పుడు మీరు చెల్లింపును స్వీకరించకపోయినప్పటికీ నెక్స్ట్ వన్ వెన్ యూ ఇంకర్ అండ్ ఎక్స్పెన్స్ ఈవెన్ ఈవెన్ ఇఫ్ యూ హావెంట్ పేడ్ ఫర్ ఇట్ దట్ మీన్స్ వెన్ యూ రిసీవ్డ్ గుడ్స్ ఫ్రమ్ ది వెండర్ ఈవెన్ ఇఫ్ యూ హ్యావ్ ఎన్ మనీ ఫర్ ఇట్ సో అంటే ఏంటి అంటే మీరు విక్రేత నుండి వస్తువులను స్వీకరించినప్పుడు మీరు దాని కోసం డబ్బు చెల్లించకపోయినా సో నెక్స్ట్ వన్ వెన్ యూ రికార్డ్ రెంట్ ఆఫ్ ది మంత్ ఈవెన్ ఇఫ్ యూ పే ఎర్లీ ఆర్ లేట్ ఫర్ ఎగ్జాంపుల్ యు హెన్ పేడ్ ద రెంట్ ఆన్ ఫిబ్రవరి ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బట్ యూ హ్యావ్ ఆల్రెడీ రికార్డెడ్ ఇన్ ద బుక్ ట్రాన్సాక్షన్ కమ్స్ అండర్ అప్రూవల్ మెథడ్ అంటే ఏంటి అంటే మీరు ముందుగా లేదా ఆలస్యంగా చెల్లించినప్పటి రెంట్ తేదీ బకాయిని नमो सो दिसर अक्रोवल मेथड मेथड दूवल मेथड फस्ट वक्युरेजिशन वै यूंग दिश मेथड यू कैन गेट ए बेटर फ्यूचर आफ युअर फैनाशियल पोजिशन दट అక్యులర్ బేసిస్ అలోస్ యూ టు క్రియేట్ ఫైనాన్షియల్ రిపోర్ట్ లైక్ బ్యాలెన్స్ షీట్ అండ్ ఇన్కమ్ స్టేట్మెంట్ దట్ ఆర్ కీ టు నో వేర్ యువర్ బిజినెస్ స్టాండ్స్ అంటే ఏంటి అంటే ఇది ఖచ్చితమైన ఆర్థిక పరిస్థితిని చూపిస్తుంది సో ఈ పద్ధతిని ఉపయోగించడం వలన మీ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి మెరుగైన చిత్రాన్ని పొందవచ్చు అంటే మీ వ్యాపారం యొక్క స్థితి ఏ విధంగా ఉంది తెలుసుకోవడానికి అవసరమైన బ్యాలన్స్ షీట్ మరియు ఆదాయ ప్రకటన వంటి ఆర్థిక నివేదికలను రూపొందించడానికి అవసరమైన ఖచ్చిత సమాచారాన్ని ఈ పద్ధతి ద్వారా తెలుసుకోవచ్చు నెక్స్ట్ వన్ ఈజీ టు రికార్డ్ ద బిజినెస్ ట్రాన్సాక్షన్ యు రికార్డ్ ద ట్రాన్సాక్షన్ ఇన్ అక్రోవల్ మెథడ్ వెన్ దే ఆర్ ఇనిషియేటెడ్ దిస్ మేక్స్ ఇట్ ఈజీ వాట్ యు వెండర్స్ అండ్ వాట్ యు ఎట్ ఎనీ టైమ్ దట్ మీన్స్ అక్రోవల్ అకౌంటింగ్ హెల్త్ బిజినెసెస్ ట్రాక్ రెవెన్యూ ఎక్స్పెన్సెస్ ఓవర్ ఎమ్మెల్యే లాంగ్ టర్మ్ ప్లాన్ అంటే ఏంటి అంటే ఇది అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అప్రూవల్ అకౌంటింగ్ వ్యాపారాలు కాలక్రమేణ రాబడి మరియు ఖర్చులను రాబడి మరియు ఖర్చులను ట్రాక్ చేయడంలో ఇది సహాయపడుతుంది అంటే ఇది మెరుగైన దీర్ఘకాలిక ప్రయోజనాలు అంటే మనం విక్రేతకు చెల్లించాల్సినవి ఏ సమయంలో చెల్లించాలి మరియు మనం ఏ విధంగా ఆర్థిక పరిస్థితి అని తెలుసుకోవడానికి ఇది ఒక ఖచ్చితమైన పద్ధతి ద్వారా ఉపయోగించుకోవచ్చు నెక్స్ట్ వన్ సూటబుల్ ఫర్ క్రెడిట్ బేసిస్ ట్రాన్సాక్షన్స్ అకౌంట్ అకౌంటింగ్ ఈజ్ సూటబుల్ ఫర్ బిజినెస్ దట్ సెల్ ఆన్ క్రెడిట్ దట్ మీన్స్ యూ కెన్ రికార్డ్ ట్రాన్సాక్షన్స్ అండ్ కీప్ ట్రాక్ ఆఫ్ ఇన్వాయిసెస్ ఈవెన్ ఇఫ్ యూ ఐవెంట్ రిసీవ్డ్ ద క్యాష్ ఫ్రం దెమ్ అంటే ఏంటి అంటే మీరు లావాదేవీలను రికార్డ్ చేయవచ్చు మరియు ఇన్వాయిస్ ను వారి నుండి నగదు స్వీకరించకపోయినప్పటికీ వాటిని రికార్డ్ చేయవచ్చు సో వీటి కోసం ఈ అక్రూవల్ మెథడ్ అనేది ఉపయోగపడుతుంది నెక్స్ట్ వన్ డిసడ్వాంటేజెస్ ఆఫ్ అక్రూవల్ అకౌంటింగ్ మెథడ్ అంటే ఖచ్చితమైన పద్ధతి యొక్క ప్రతికూలతలు ఫస్ట్ వన్ కాంప్లెక్సిటీ ఇన్ అకౌంటింగ్ అంటే అకౌంటింగ్ లో సంక్లిష్టత ఇన్ అక్వల్ అకౌంటింగ్ మెథడ్ వెన్ వి రికార్డ్ ద బిజినెస్ ట్రాన్సాక్షన్ ఇట్ ఈస్ మోర్ కాంప్లెక్స్ డ్యూ టు వి నీడ్ టు ట్రాక్ అక్వల్ ఎక్స్పెన్సెస్ అండ్ ఇన్కమ్స్ దట్ మీన్స్ అక్వల్ అకౌంటింగ్ రిక్వైర్స్ ఏ హయ్యర్ లెవెల్ ఆఫ్ అకౌంటింగ్ నాలెడ్జ్ అండ్ ఇట్ ఇన్వాల్వ్స్ స్పెసిఫిక్ రూల్స్ అండ్ ప్రాసెస్ టు రికార్డ్ ఇన్కమ్స్ అండ్ ఎక్స్పెన్సెస్ సో ఇట్ కెన్ బి మోర్ డిఫికల్ట్ ఫర్ బిగినర్స్ అంటే ఏంటి అంటే అక్వల్ అకౌంటింగ్ పద్ధతిని ఉపయోగించడానికి ఎక్కువ స్థాయి పరిజ్ఞానం అవసరం మరియు ఆదాయం ఖర్చులను రికార్డు చేయడానికి దీనికి నిర్దిష్ట నియమ ప్రక్రియ ఉంటుంది కాబట్టి ఇది కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మరింత కష్టంగా ఉంటుంది సో నెక్స్ట్ వన్ డిలేడ్ క్యాష్ ఫ్లో విజబిలిటీ నగదు ప్ర ప్రవాహ దృశ్యమానత అనేది ఆలస్యం వెన్ అక్రూవల్ మెథడ్ ద బిజినెస్ మే అపియర్ ఇన్ ప్రాఫిటబుల్ బట్ లాక్ క్యాష్ టు కవర్ ఎక్స్పెన్సెస్ అండ్ ఇట్ కెన్ బి డిఫికల్ట్ మానిటర్ క్యాష్ ఫ్లో మీన్స్ అక్రూవల్ మెథడ్ మే నాట్ అల్వస్ రిఫ్లెక్ట్ దైమింగ్ ఆఫ్ క్యాష్ ఇన్ఫ్లో అండ్ అవుట్స్ అంటే ఏంటి అంటే అక్రూవల్ పద్ధతిని ఉపయోగిస్తున్నప్పుడు వ్యాపారాలు లాభదాయకంగా కనిపిస్తాయి కానీ ఖర్చులను కవర్ చేయడానికి మన వద్ద నగదు లేకపోవడం మరియు నగదు ప్రవాహాన్ని పర్యవేక్షించడం మనకి కష్టతరం అవుతుంది సో దీస్ ఆర్ ది డిసడ్వాంటేజెస్ ఆఫ్ అకౌంటింగ్ మెథడ్ నెక్స్ట్ వన్ హైబ్రిడ్ ఆర్స్డ్ అకౌంటింగ్ మెథడ్ అంటే ఏంటంటే మిశ్రమ పద్ధతి లేదా హైబ్రిడ్ పద్ధతి సో హైబ్రిడ్ అకౌంటింగ్ మెథడ్ ఈస్ ఏ కాంబినేషన్ ఆఫ్ క్యాష్ అండ్ అక్రూవల్ మెథడ్స్ దట్ మీన్స్ అకార్డింగ్ టు మిక్స్డ్ మెథడ్స్ బోత్ క్యాష్ అండ్ అక్రూవల్ ట్రాన్సాక్షన్స్ ఆర్ షుడ్ బి రికార్డెడ్ ఇన్ ద బుక్స్ ఆఫ్ అకౌంట్స్ అంటే ఏంటి అంటే మిశ్రమ పద్ధతి ప్రకారం నగదు మరియు అక్రూవల్ లావాదేవీలను రెండు కలిపి ఖాతా పుస్తకాలలో నమోదు చేయబడాలి సో ఫర్ ఎగ్జాంపుల్ ఏ స్మాల్ బిజినెస్ మైట్ యూస్ క్యాష్ ఫ్లో బేసిస్ ఫర్ డే టు డే ఎక్స్పెన్సెస్ బట్ స్విచ్ టు అప్రూవల్ అకౌంటింగ్ ఫర్ ఇన్వెంటరీ మేనేజ్మెంట్ టు గెట్ ఏ మోర్ అక్యురేట్ పిక్చర్ ఆఫ్ ద స్టాక్ వాల్యూ దట్ మీన్స్ ఒక చిన్న వ్యాపారం రోజువారీ ఖర్చుల కోసం నగదు ప్రాతిక పాతికను ఉపయోగించవచ్చు కానీ స్టాక్ విల్వ కోసం మరింత ఖచ్చితమైన చిత్రాన్ని పొందడానికి అకోల్ పద్ధతిని ఉపయోగించడం బాగుంటుంది సో నెక్స్ట్ వన్ వెన్ డు యూస్ హైబ్రిడ్ అకౌంటింగ్ మెథడ్ ఫస్ట్ వన్ మేనేజింగ్ ఇన్వెంటరీ ఇన్వెంటరీ నిర్వహణ Use accrual accounting for inventory tracking to accurately value stock while using cash accounting for other transactions to simplify record keeping. That means many organizations are using the mixed method because to recognize long term assets and expenses using the accrual method and to recognize short term assets. యూజింగ్ ది క్యాష్ మెథడ్ అంటే ఏంటి అంటే అనేక సంస్థలు మిశ్రమ పద్ధతిని ఉపయోగిస్తున్నాయి ఎందుకంటే అక్రోల్ పద్ధతిని ఉపయోగించడం వల్ల దీర్ఘకాలిక ఆస్తి అమ్మకాలు మరియు ఖర్చులను గుర్తించడం జరుగుతుంది అలాగే నగదు పద్ధతిని ఉపయోగించడం వల్ల స్వల్పకాలిక ఆస్తులను గుర్తించడం జరుగుతుంది నెక్స్ట్ వన్ లార్జ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అక్రోల్ అకౌంటింగ్ కెన్ బి యూజ్ ఫర్ large investments like property and equipment to capture description accurately while using cash accounting for small and everyday expenses that means when we use mixture method, you can easy to understand the large investments like property and equipment and also easy to identify the everyday expenses in the business until, until. మనం మిశ్రమ పద్ధతిని ఉపయోగిస్తున్నప్పుడు ఆస్తి మరియు సామాగ్రి వంటి పెద్ద పెద్ద పెట్టుబడులను సులభంగా అర్థం చేసుకోవచ్చు మరియు వ్యాపారంలో రోజువారీ ఖర్చులను సులభంగా గుర్తించవచ్చు నెక్స్ట్ వన్ స్మాల్ బిజినెస్ విత్ ఫ్లక్చువేటింగ్ క్యాష్ ఫ్లో ఏ హైబ్రిడ్ మెథడ్ హలోస్ డెన్ టు ట్రాక్ క్యాష్ ఫ్లో ఎఫెక్టివ్లీ దట్ మీన్స్ వెన్ వీ యూస్ క్యాష్ అకౌంటింగ్ మెథడ్ వి క్యాప్చరింగ్ రెవెన్యూస్ అండ్ ఎక్స్పెన్సెస్ సైమంటేనియస్లీ అండ్ వెన్ వీ యూస్ అక్రూవల్ మెథడ్ వీ కెన్ గివ్ బెటర్ ఫైనాన్షియల్ రిపోర్టింగ్ అంటే ఏంటి అంటే మారుతున్న నగ నగదు ప్రవాహంలో చిన్న వ్యాపారాలు అంటే నగదు పద్ధతిని ఉపయోగిస్తున్నప్పుడు రాబడి మరియు ఖర్చులను మాత్రమే సంగ్రహిస్తాం మరియు ఖచ్చితమైన పద్ధతిని ఉపయోగించడం వల్ల మనం మెరుగైన ఆర్థిక నివేదికలను అందించగలం నెక్స్ట్ వన్ ఇస్ అడ్వాంటేజెస్ ఆఫ్ హైబ్రిడ్ అకౌంటింగ్ మెథడ్ మిషన్ పద్ధతి యొక్క ప్రయోజనాలు ఫ్లెక్సిబిలిటీ హైబ్రిడ్ అకౌంటింగ్ సిస్టమ్ ఆఫర్ ఫ్లెక్సిబిలిటీ బై అలౌయింగ్ బిజినెస్ టు యూస్ మల్టిపుల్ అకౌంటింగ్ మెథడ్స్ ఆర్ ప్రిన్సిపల్ సైమంటేనియస్లీ ద ఫ్లెక్సిబిలిటీ కెన్ బి ప్రాక్టికల్లీ వ్యాలబుల్ వెన్ సర్టెన్ ఆస్పెక్ట్ ఆఫ్ ది బిజినెస్ రిక్వైర్ డిఫరెంట్ అకౌంటింగ్ ట్రీట్మెంట్ హైబ్రిడ్ అకౌంటింగ్ మెథడ్ టు diverse business నీడ్స్ సో అంటే ఏంటి అంటే హైబ్రిడ్ అకౌంటింగ్ అనేది నగదు మరియు అక్రూవల్ పద్ధతి రెండిట్లనూ అంశాలను మిళితం చేస్తుంది విభిన్న వ్యాపార అవసరాలకు అనుగుణంగా ఇది సౌలభ్యాన్ని అందిస్తుంది so next one used due to cost efficiency reasons hybrid accounting method can help businesses optimize cost by using cash accounting for certain transactions and accrual accounting for other they can minimize the complexity and resources required for financial reporting that means it allows to manage businesses to manage their cost optimization and this method providing detailed insights into long term financial performance అంటే ఏంటి అంటే ఈ పద్ధతిని ఉపయోగించడం వల్ల లాగా లావాదేవీలకు మరియు అకౌంటింగ్ అంటే ఈ పద్ధతిని కొన్ని లావాదేవీలకు నగదు అకౌంటింగ్ మరియు ఇతరులకు అప్రూవల్ అకౌంటింగ్ ఉపయోగించడం ద్వారా ఖర్చులను ఆప్టిమైజ్ చేయడంలో సహాయపడుతుంది అంటే వారు ఆర్థిక నివేదికలకు అవసరమైన సౌలభ్యాన్ని మరియు వనరులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది దీస్ ఆర్ ద మెయిన్ అడ్వాంటేజెస్ ఆఫ్ హైబ్రిడ్ మెథడ్ ద నెక్స్ట్ వన్ ఇస్ డిస్అడ్వాంటేజెస్ ఆఫ్ హైబ్రిడ్ అకౌంటింగ్ మెథడ్ అంటే మిశ్రమ పద్ధతి యొక్క ప్రతికూలతలు కన్ఫ్యూజన్ అంటే గందరగోళం ద యూస్ ఆఫ్ డిఫరెంట్ అకౌంటింగ్ మెథడ్స్ కెన్ లీడ్ టు కన్ఫ్యూజన్ స్టేక్ హోల్డర్స్ ఇంక్లూడింగ్ ఇన్వెస్టర్స్ క్రేడర్స్ అండ్ రెగ్యులేటరీ అథారిటీస్ దట్ మీన్స్ ఇట్ మే బి చాలెంజింగ్ ఫర్ ఎక్స్టర్నల్ పార్టీస్ టు అండర్స్టాండ్ అండ్ ఇంటర్ప్రిట్ ద ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అంటే ఏంటి అంటే వివిధ అకౌంటింగ్ పద్ధతులను ఉపయోగించడం వల్ల అవి రుణదాతలు మరియు నియంత్రణ అధికారులు సహా వాటాదారుల మధ్య గందరగోళానికి దారి తీస్తుంది ద నెక్స్ట్ మెయిన్ డిసడ్వాంటేజెస్ ఆఫ్ హైబ్రిడ్ మెథడ్ ఇస్ ఆడిట్ అండ్ వెరిఫికేషన్ ఇష్యూస్ డ్యూ టు ది మిక్స్ ఆఫ్ అకౌంటింగ్ మెథడ్ ఇంటర్ప్రిటేటింగ్ ఫైనాన్షియల్ డేటా జనరేటెడ్ బై ఏ హైబ్రిడ్ సిస్టమ్ కెన్ బి మోర్ కాంప్లెక్స్ అండ్ టైం కన్సూమింగ్ ఫర్ ఆడిటర్స్ మీన్స్ ఏ హైబ్రిడ్ అకౌంటింగ్ సిస్టమ్ కెన్ బి complex కాంప్లెక్ కాంప్లికేటెడ్ అండ్ consuming for ఫర్ internal ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ ఆడిటర్స్ the accuracy అండ్ ఇంటిగ్రిటీ ఆఫ్ ఫైనాన్షియల్ రికార్డ్స్ మే రిక్వైర్ అడిషనల్ effort అంటే ఏంటి అంటే ఈ పద్ధతి అనేది అంతర్గత మరియు బాహ్య ఆడిటర్లకు మరింత క్లిష్టంగా ఉంటుంది మరియు సమయం తీసుకుంటుంది సో ఆర్థిక రికార్డులను ఖచ్చితత్వం కోసం సమగ్రతను నిర్ధారించడానికి అదనపు కృషి అవసరం కావచ్చు సో దీస్ ఆర్ ద డిస్అడ్వాంటేజెస్ ఆఫ్ హైబ్రిడ్ అకౌంటింగ్ మెథడ్ సో ఐ హోప్ యు అండర్స్టాండ్ దిస్ టాపిక్ ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ లైక్ కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ అండ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్